ఈ మధ్య బాలీవుడ్ హాట్ బ్యూటీలంతా తమ ఓన్ సీక్రెట్స్ అన్నీ ఎలాంటి మొహమాటం లేకుండా బయట పెట్టేస్తున్నారు. రీసెంట్గా ప్రియాంక తనకు ఫోన్ సెక్స్, తన లవర్తో షవర్ బాత్ చేశానని చెప్పి సంచలనం సృష్టించగా, సోనం ఏకంగా తనను ఒకతను టచ్ చేయించో టచ్ చేశాడని చెప్పింది. ఇక వీరికి ఏమాత్రం తక్కువ కాకుండా బాలీవుడ్ ఆడియన్స్ అటెన్షన్ పొందేందుకు తాను పద్నాలుగేళ్ల వయసులో ఉన్నప్పుడే అన్నీ అయ్యాయని అంటుంది శ్రీలంక బ్యూటీ Jacqueline ఫెర్నాండెజ్. శ్రీలంకలో అందాల పోటీల్లో టాప్లో నిలిచిన Jacqueline ఆ తర్వాత బాలీవుడ్కు షిఫ్ట్ అయ్యింది. ఇక రావడం రావడమే సల్మాన్ ఖాన్ సినిమాతో ఎంట్రీ ఇవ్వగా ఇక్కడ స్టార్ హీరోయిన్గా సూపర్ క్రేజ్ సంపాదించుకుంది. తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకున్న Jacqueline తాను స్కూల్ ఏజ్లోనే ఒక అతన్ని మూడేళ్లు ప్రేమించానని, అతనితో తన తొలి ముద్దు అనుభవం ఉన్నదని అన్నది. తన హాట్ అందాలతో బీటౌన్ ఆడియన్స్ మతులు పోగొడుతున్న Jacqueline అంత చిన్న వయసులో అధరాలను అందుకున్న ఆ లక్కీ బాయ్ ఎవరో మరి. ప్రస్తుతం బీటౌన్లో అరాకొరా ఆఫర్లతో సరిపెట్టుకున్న Jacqueline ఇలాంటి బోల్డ్ స్టేట్మెంట్స్తో సంచలనం సృష్టిస్తోంది అని ఇండస్ట్రీలో ఒక వార్త హల్చల్ చేస్తోంది.